ఆస్ట్రేలియాలో వలస వ్యతిరేక నిరసనలు ఉద్రిక్తమయ్యాయి. దాదాపు 20 నగరాలలో సామూహిక వలసలకు వ్యతిరేకంగా వేలాది మంది ఆస్ట్రేలియన్లు నిరసనలకు చేపట్టారు. ముఖ్యంగా భారతీయులను లక్ష్యంగా చేసుకుని ఈ నిరసనలు కొనసాగిస్తున్నారు. కారణం, గత 5 సంవత్సరాల్లో ఆస్ట్రేలియాలకు వచ్చిన భారతీయుల సంఖ్య గత 100 సంవత్సరాలకు గ్రీకు, ఇటాలియన్ సంఖ్యల కంటే ఎక్కువని ఆరోపిస్తున్నారు. అలాగే ఇది కేవలం వలసలకు సంబంధించిన విషయం కాదని, దేశ జనాభా, సంస్కృతిని నాశనం అవుతుందని, అందుకే భారతీయులను దేశాన్ని వదిలి వెళ్ళిపోవాలని నినాదాలు చేశారు. కానీ ఆస్ట్రేలియా ప్రభుత్వము, ప్రతిపక్షాలు ఈ వాదనలను అయితే ఖండించింది. ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ అల్బనీస్ దీనిపై స్పందించి ఈ ఆరోపణలు సరైనవి కాదని అన్నారు. ఈ పరిస్థితిపై భారత ప్రభుత్వం కూడా స్పందించింది. ఆస్ట్రేలియాలో భారతీయ విద్యార్థులు, నివాసితులు సురక్షితంగా ఉన్నారా లేరా నిర్ధారించుకోవాలని, వారి భద్రతకు సంబంధించి ఆస్ట్రేలియా అధికారులతో సంప్రదింపులు జరుగుతున్నాయని భారతీయ విదేశాంగ మంత్రి శాఖ తెలియజేసింది. జాతి వివక్ష లేదా విద్వేషపూరిత చర్యలు ఎదుర్కొంటే వెంటనే భారత రాయబారి కార్యాలయానికి సంప్రదించాలని సూచించింది. వాస్తవానికి ఆస్ట్రేలియా జనాభాలో వలసలు ఎప్పటి నుంచో ఉన్నాయి. భారతీయ వలసదారుల సంఖ్య శాతం పరంగా పెరిగినప్పటికీ దేశ జనాభాలో వారి శాతం తక్కువే. సుమారు భారతీయులు 8.4 లక్షల మంది ఆస్ట్రేలియాలో ఉంటే ఇది ఆ దేశ జనాభాలో 3.2% మాత్రమే.